రోజా అంటే నీచమైన భాషకు బ్రాండ్ అంబాసిడర్. రాజకీయాల్లో మహిళలు ఎంతో హుందాగా ఆదర్శంగా ఉండాలి. కానీ రోజా మాత్రం మహిళ అన్న సంగతి మరిచి మాట్లాడుతున్నారు. తెలుగుదేశం టీడీపీ నాయకుల గురించి మీరు మాట్లాడే మాటలు, హావభావాలు చూస్తుంటే సాటి మహిళగా సిగ్గుపడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం, మీకు సీటు కోసం అసభ్యంగా మాట్లాడుతున్నారు. టీడీపీ 175 స్థానాల్లో పోటీ గురించి రోజా నోరు పారేసుకున్నారు. టీడీపీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. మా పార్టీలోనే కార్యకర్త నుంచి నాయకుల వరకు హుందాగా ఉండేటట్టు చంద్రబాబు తీర్చిదిద్దుతారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 175 నియోజకవర్గాల్లో గెలుపు సాధించే అభ్యర్థులతో టీడీపీ సిద్ధంగా ఉంది. వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేలే బయటకు వెళ్లిపోతున్నారు. జగన్ రెడ్డి భయంతో ఎమ్మెల్యే అభ్యర్థులను మారుస్తున్నారు. జగన్ రెడ్డిపై ప్రజా వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉండడంతో రోజా పిచ్చి పట్టినట్లుగా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు.
మహిళగా మంత్రి పదవి బాధ్యతలు నిర్వర్తిస్తున్న రోజా సెల్వమణి గారికి ఒక మనవి, సూచన, హెచ్చరిక. రోజా గారు, మహిళల నుంచి మన సమాజం, ఇతరులు కాస్త సభ్యత, సంస్కారం, హుందాతనం ఆశిస్తారు. అందులో రాజకీయాల్లో ఉన్న మహిళలు ఇంకెంత హుందాగా ఉండాలో ముందు తరంలో ఉన్న ఎంతోమంది మహిళా నాయకురాలు చూసి నేర్చుకోండి. ఈరోజు తెలుగుదేశం గురించి, తెలుగుదేశం నాయకుల గురించి మీరు మాట్లాడే మాటలు, మీ హావభావాలు చాలా నీచంగా ఉంటున్నాయి. ముఖ్యంగా మీకెలా ఉందో నాకు తెలియదు, కానీ మీ గురించి ఆంధ్ర రాష్ట్రంలో ఇతర మహిళలు తిడుతున్న తిట్లు అవన్నీ వింటుంటే మీరు ఏ పార్టీ వారైనా సరే కానీ మహిళ కాబట్టి మహిళలుగా మేమందరం కూడా సిగ్గుపడుతున్నాం. ఏ రంగంలో మహిళలు ఎలా ఉండకూడదో అలా ఉంటున్నారు మీరు. ఈరోజు 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గురించి నోరు పారేసుకుంటున్నారు. దయచేసి ఒక్కటి ముందు గమనించుకోండి, మీకు కానీ మీలాగా తెలుగుదేశం పార్టీ మీద నోరు పారేసుకుంటున్న వాళ్ళు జగన్ రెడ్డి ప్రాపకం కోసం రేపు ఉదయం మీకు అసలు టికెట్లు వస్తాయో లేదో తెలియదు కాబట్టి నోరు పారేసుకుంటేనైనా జగన్ రెడ్డి టికెట్లు ఇస్తారని ఒక నీచమైన ఆలోచనతో నోరు పారేసుకుంటున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 175 నియోజకవర్గాల్లో గెలుపును సాధించే అభ్యర్థులతో రెడీగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. ఇక ఓటమి బాటే కాదు, పతనావస్థకు చేరుకున్న మీ వైఎస్ఆర్పీ పార్టీలో అసలు రేపు ఉదయం మీకు టికెట్ ఇస్తారో లేదో ముందు అది కనుక్కొని అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. దయచేసి నోరుని అదుపులో పెట్టుకుంటే మహిళగా అయినా ఆ కొంచెం గౌరవమైనా మీరు నిలుచుకుంటారని ఆశిస్తూ మీ తోటి మహిళగా ఉంటున్న మీ సోదరి గౌతు శిరీష.